నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం, మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.
అయితే నిత్య దీప విధానం అంటే ఎలా అంటే చాలా మందికి ఈ టైంకి పెడితే మంచిది అని తెలీదు. సో ఏ టైంకి పెడితే మంచిది అంటారు?
అవును
కొంతమంది కుదిరినప్పుడు పెడతారు, 12 గంటలకు లేస్తే 12 గంటలకు అలా ఫ్రెష్ అయ్యి అలా పెట్టేస్తారు.
అవును అవును అవును.
సో నిత్య దీప విధానం అనేది ఎలా పెట్టాలి అంటారు?
నిత్య దీపము అనేటటువంటిది పెట్టే విధానాలు చాలా శాస్త్రం నందు తెలియజేశారు. అందుకే దీపానికి కూడా శ్లోకయుక్తంగా పెడితే కనుక మంచి విజయాలు సాధించేటటువంటి అవకాశాలు ఉంటాయి. మనకు భక్తితో పాటు చైతన్యం కూడా పెరిగేటటువంటి అవకాశాలు దీపం ద్వారా కలుగుతాయి. దీపం అంటే అర్థం ఏంటి? అంధకారాన్ని తొలగించి జీవితానికి వెలుగుని ప్రసాదించేటటువంటిది దీపం. అందుకే సాధ్యం మే త్రివర్తి సంయుక్తం వహిని యోజిత ప్రియాః గృహాణ దేవేశ మంగళలోకం తిమీరః భక్త్యద్దీపం ప్రయచ్ఛామి దేవాయాం పరమాత్మని త్రాహిమాం నరకద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే అనేటటువంటి విధానంతో చెప్పడం జరిగింది. అంటే మనం ఎప్పుడైతే నిత్య దీపము అలవాటు చేసుకుంటామో, నిత్య దీపారాధన అలవాటు చేసుకుంటామో, నరకములో మనకున్నటువంటి ఏవైతే పాపపు చిట్టా ఉందో అది తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం ఉంటుంది. అది ఆ పాపములనేటటువంటివి ఆ దీపపు కాంతులో జ్వలించుకుపోతాయి, నాశనమైపోతాయి అని చెప్పినటువంటిదే ఈ దీపం యొక్క పరమార్థం. అంటే నిత్యము దీపము పెట్టేటటువంటి విధానాలు ఎలా ఉంటాయంటే, మగవాడు కానివ్వండి, ఆడవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే దీపం ఏ సమయంలో పెట్టాలి అంటే కనుక ఉదయకాలమునందు సూర్యుడు ఉదయిస్తున్నాడు అన్నటువంటి సమయంలో, అంటే ఉదయము 5 నుంచి 6 గంటల మధ్యకాలంలో దీప ప్రజ్వలన ఇంట్లో వెలుగుతూ ఉండాలి. అప్పుడు ప్రారంభం చేయడం కాదు, ఇంట్లో సూర్యుడు వస్తున్నాడు అని అంటేనే మన ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటే గనక ఆ ఇంట్లో ఎప్పుడు కూడా ఐశ్వర్యం అనేటటువంటి తరగకుండా ఉంటుంది. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటుంది.
6 లోపే అంటారా?
6 లోపే తప్పకుండా దీపారాధన చేయాలి. మీరు అన్నట్టుగా నేను 8 గంటలకు లేస్తాను, 8:30కు దీపం పెడతాను, 9 గంటలకు లేస్తాను, 9:30కు దీపం పెడతాను అంటే అంటే అవి పెట్టినా కూడా శూన్యం, ఎలాంటి ఫలితం ఉండదు.
ఇప్పుడు ప్రతి ఇంట్లో ఇలానే ఉంటుంది కదా గురుగారు, ఒక దేవాలయంలో తప్ప ప్రతి
అంటే ప్రతి మరి దేవాలయాన్ని దేనికి మార్గదర్శకాలు? మన దేవాలయంలో చేసేటటువంటి విధానాలే కదా దేశానికి మార్గదర్శకాలు. ఇంట్లో ఈ రకంగా ఉంటేనే కదా మనకు ఇంట్లో అన్ని రకాలుగా మనకు పాజిటివ్ ఎనర్జీ దొరుకుతుంది. ఇప్పుడు దేవాలయంలోకి ఎందుకు ఆ నిర్దిష్టమైనటువంటి సమయాన్ని పాటిస్తారు? ఇంట్లో ప్రశాంతత లేకపోతే మనం దేవాలయానికి వెళ్తాం. దేవాలయంలో ఎందుకు ప్రశాంతత దొరుకుతుంది? Because అక్కడ ఆచరించేటటువంటి విధానాలు, పద్ధతులు, మంత్ర ఉచ్చారణలు, అక్కడ చేసేటటువంటి క్రతువులు, మనిషి ఎవ్వరు వచ్చినా కూడా ఆటోమేటిక్, ఎంత చెడ్డవాడు వచ్చినా దేవాలయానికి ఆటోమేటిక్గా పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటి వస్తుంది.
అవును అవును
ఎందుకంటే అక్కడ పద్ధతులు అలా ఉంటాయి. అదేవే పద్ధతులు. ఇప్పుడు ప్రొద్దున లేవడం అనేటటువంటిది మనిషి ప్రధాన ప్రొద్దున లేవడం ద్వారా కేవలం మనిషికి కేవలం ఒక ఉన్నతమైనటువంటి విధానాలే కాదు, ప్రొద్దున లేవడం ద్వారా ఆరోగ్య విషయాలలో కూడా ఎన్నో రకాలైనటువంటి మార్పులు వస్తాయి. అందుకే ఉదయకాలం ఎందుకు లేవమంటారు అంటే కనుక, సూర్యుడు ఎప్పుడైతే సూర్యుడు యొక్క మొట్టమొదటి కిరణాలు మనం భూమి మీద పడతాయో దాంట్లో కాస్మిక్ ఎనర్జీ చాలా విపరీతంగా ఉంటుంది. అందుకే ఇప్పటికీ కూడా అంటే సైన్స్ కూడా నమ్మలేనటువంటి విషయం ఏంటంటే, ఇప్పటికీ కూడా పుట్టినటువంటి పిల్లలకు ఈ యొక్క దాన్ని ఏమంటారు, పుట్టిన పిల్లలకు జాండీస్ వస్తాయి కదా.
అవును,
జాండీస్ వచ్చినటువంటి సమయంలో ఇప్పుడంటే గ్లాసులలో పెట్టేసి దానిపైన లైట్ పెట్టేసి అతను వేడిగా వస్తున్నారు.
పెట్టేస్తున్నారు.
కానీ పూర్వకాలం ఎలా ఉండేది, జాండీస్ వచ్చాయంటే పెద్ద భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఆ పిల్లల్ని పొద్దు పొద్దున ఎండ వస్తుంది అన్నటువంటి మొట్టమొదటి కిరణాలు భూమి మీద పడతాయి, ఎప్పుడు పడతాయో ఆ సమయానికి 10 నిమిషాల ముందే టెర్రస్ మీద కూర్చొని ఆ పిల్లవాడిని ఒళ్ళో కూర్చోబెట్టి మొత్తం బట్టలన్నీ తీసేసి ఒళ్ళో కూర్చోబెట్టేసి సూర్యుడు వేడి పడేటట్టుగా చేసేటటువంటి వాళ్ళు. ఆ సూర్యుడు మొట్టమొదటి కిరణాలు ఎప్పుడైతే ఆ బావి మీద పడతాయో ఆటోమేటిక్గా జాండీస్ అన్నీ మాయమైపోయేవట. అంటే వితిన్ ఒక 1 వీక్ 10 డేస్లో జాండీస్ అనేటటువంటి ఉండేటటువంటి. అందుకే అప్పట్లో పిల్లవాళ్ళు చాలా గట్టిగా ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళకి ఆరోగ్యానికి సంబంధించిన అసలు అంశాలే అవసరం లేదు.
అవును అవును,
ఇప్పుడంటే పిల్లలు పుట్టారు, జాండీస్ వచ్చేసాయి, తీసుకువెళ్ళి గ్లాస్లో పెట్టేయాలి, రోజుకు 5,000 10,000 బిల్లులు వేసేయాలి, లక్షల లక్షలు తగలబెట్టాలి.
పెట్టాలి.
అలాంటి పరిస్థితులు వచ్చాయి ఇప్పుడు మనం. కానీ సూర్యుడి యొక్క కిరణాలు ఎప్పుడైతే భూమి మీద ప్రసరించడం మొదలవుతాయో మొట్టమొదటి కిరణాలు అవి కూడా కేవలం ఎంతసేపు ఉంటుంది, కేవలం 5-10 నిమిషాల కంటే ఎక్కువగా ఉండదు.
అవును. ఆహా.
ఆ 5-10 నిమిషాలు వచ్చేటటువంటి కాస్మిక్ ఎనర్జీ విపరీతమైనటువంటి శరీరంలో ఉన్నటువంటి అన్ని రోగాలను, 365 రోగాలను తగ్గించేటటువంటి శక్తి ఆ కాస్మిక్ ఎనర్జీకి ఉంటుంది. అందుకే సూర్యుడి యొక్క తరంగాలు అనేటటువంటివి అంత ఆషామాషిది కాదు. అందుకే సూర్యుడు ఎప్పుడైతే ఉదయిస్తున్నాడో ఆ సమయంలోనే ఇంట్లో దీపం అనేటటువంటి వెలుగుతూ ఉండాలి. ఆ సమయంలో వెలుగుతున్నటువంటి దీపానికి చాలా ప్రాధాన్యత ఉంది.
ప్రాధాన్యత.
ఆ దీపం ఎప్పుడైతే ఆ సమయంలో వెలుగుతుందో మన ఇంట్లో అంధకారం అంతా అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. మన ఇంట్లో డబ్బులు ఎప్పుడు కూడా గలగలలాడుతూ ఉంటాయి. కనుక దీపం వెలిగించేటటువంటి సమయం ఉదయకాలము 6 లోపే దీపం వెలుగుతూ ఉండాలి. ఇక సాయంకాలం వచ్చింది, చాలామంది సాయంకాలం కూడా వెలిగిస్తూ ఉంటారు.
సాయంత్రం.
సాయంకాలం ఏ సమయంలో వెలిగించాలి అంటే కనుక 6 నుండి 7 మధ్యకాలంలో వెలిగించాలి. ఉదయకాలం 6 లోపల వెలిగించాలి, సాయంకాలం 6 నుంచి 7 మధ్యకాలంలో వెలిగించాలి. Because అది ప్రదోషకాలము, సంధ్యాకాలము.
కాలం
ఆ సమయంలో సూర్యుడు అస్తమిస్తూ ఉంటాడు. ఉదయకాలం ఉదయించినప్పుడు, సాయంకాలం అస్తమించేటటువంటి సమయంలో దీపం వెలుగుతూ ఉండాలి.
చెప్పుడు.
అలా వెలిగించినటువంటి దీపము పరమ పవిత్రంగా భావన చేసుకోండి. చాలామంది పల్లెటూర్లలో ఇంటి ముందర రెండు గూళ్ళు ఉండేటటువంటివి, ఆ దాంట్లో కూడా తప్పకుండా దీపాలు వెలిగించేటటువంటి వారు.
అవును
ఇప్పుడంటే అవి మాయమైపోయాయి, కానీ ఇప్పటికీ కూడా పల్లెటూళ్ళలోకి వెళ్తే మెయిన్ ప్రధాన ద్వారం, మెయిన్ ఎంట్రన్స్ ఏదైతుందో అక్కడ ఇక్కడ చిన్న చిన్న గూళ్ళు ఉండే అక్కడ కూడా దీపాలు పెట్టారు.
అవును
అలా పెట్టడం ద్వారా కూడా ఏమవుతుందంటే ఇంట్లో ఎనర్జీ అనేటటువంటిది విపరీతంగా ఉండేటటువంటి లక్షణాలు ఉంటుంది.
వస్తుంది.
కనుక ఈ దీపం పెట్టేటటువంటి సమయాలు ఉదయకాలం అయితే ఇది, సాయంకాలం అయితే 6 నుంచి 7 గంటల మధ్య కాలంలో ఈ దీపం అనేటటువంటి పెట్టుకోవాలమ్మా.
ఎస్, రైట్ గురుగారు.
శ్రీమా.